హలో ఎవరివన్, మీరు చూస్తున్నారు ఉద్యోగ ప్రయత్నంలో మీతో పాటు ప్రయాణం చేసే success journey TV channel. నేను మీ రాంబాబు. రాబోయేటటువంటి టెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎక్కువ మార్కులు స్కోర్ చేయాలి అంటే ఇక్కడ కొన్ని టెట్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సక్సెస్ రూట్కి సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సక్సెస్ని మీరు సాధించాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ చెప్పేటటువంటి కొన్ని అంశాలని మీరు ఫాలో అయినట్లయితే ఈ రాబోయేటటువంటి టెట్లో మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మరి కొత్తగా చూసేటటువంటి ఆస్పిరెంట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేసినట్లయితే మీకు వీడియో సంబంధించినటువంటి వీడియో సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ మీకు టైంకి మీకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక లేట్ లేకుండా దీంట్లోకి వెళ్దామండి టాపిక్లోకి. టెట్లో ఎక్కువ మార్కులు స్కోర్ చేయాలి అంటే ఇక్కడ కొన్ని సక్సెస్ టిప్స్ అనేటటువంటివి ఇక్కడ ఇవ్వటం జరిగింది. సో దీంట్లో చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ, టెట్లో పేపర్ వన్ పేపర్ టూలో తీసుకున్నట్లయితే ఈ మొదటి విభాగంలో చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అనేటటువంటిది ఉంటుందని చెప్పాము. దీంట్లో మరి అభ్యసనానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ సైకాలజీ పైన ప్రాథమిక స్థాయిలో ప్రశ్నలు అనేవి ఉంటాయి. అభ్యర్థులు ప్రధానంగా శిశువు సైకాలజీ సంబంధించినటువంటి అంశాల మీద ఎక్కువగా దృష్టిని కేంద్రీకరించాలి. వికాస దశలు, వికాసాంశాలైనటువంటి శారీరక, మానసిక, సాంఘిక, ఉద్వేగ వికాసాలైనటువంటి మొదలైనటువంటి అంశాలను గురించి ఎక్కువగా క్షుణ్ణంగా చదవాలి. శిశువు ప్రవర్తన మార్పు సంబంధించినటువంటి అభ్యసనము, అభ్యసన బదలాయింపు అంశాలని చదవాలి. సైకాలజీ అంశాలు చదివేటప్పుడు కీలకమైనటువంటి భావనలు, సాంకేతిక పదాలు, సిద్ధాంతాలు, సూత్రాలు, ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్తలు, వారు రాసినటువంటి గ్రంథాలు మొదలైనటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకా పెడగాజీ తీసుకున్నట్లయితే బోధనా శాస్త్రం, దీంట్లో సమగ్ర విద్య, శిశువు యొక్క విద్యా ప్రణాళిక, బోధనా పద్ధతులు, మూల్యాంకనము, నాయకత్వం, గైడెన్స్, కౌన్సిలింగ్ మొదలైనటువంటి అంశాలని చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీనికి ఆరు మార్కులు అనేవి మనకి ఉంటాయి. నెక్స్ట్ మరి విద్యకు సంబంధించినటువంటి చట్టాలపైన ఎక్కువగా అవగాహన అనేది కలిగి ఉండాలి. ఖచ్చితంగా వీటి మీద కూడా బిట్లు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా పెడగాజీలో భావనలు, సిద్ధాంతాలు, నిబంధనలు వీటిని విశ్లేషిస్తూ అధ్యయనం చేస్తే ఏ కోణంలో ప్రశ్న అడిగినా కానీ మనం సమాధానం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. లాంగ్వేజ్ ఒకటి రెండు తీసుకున్నట్లయితే లాంగ్వేజ్ విభాగాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎంచుకున్నటువంటి భాషలో నైపుణ్యాన్ని పరీక్షించే విధంగా ప్రశ్నలు అనేవి అడుగుతారండి. భాషా విభాగానికి సంబంధించినటువంటి పదజాలము, వ్యాకరణ అంశాలు, బోధనా పద్ధతులపైన ఎక్కువగా ప్రశ్నలు అనేవి ఉంటాయి. స్కూల్ స్థాయిలో తెలుగు సబ్జెక్టు పుస్తకాలతో పాటు తెలుగు బోధనా పద్ధతులు కూడా చదవాలి. ఇంగ్లీష్లో part of speech, articles, direct indirect speech, degrees of comparison, వొకాబులరీ తదితర అంశాలపైన ఎక్కువగా అవగాహన పెంపొందించుకోవాలి. అభ్యర్థులు నిర్దేశించినటువంటి ఒకే ప్రామాణిక పుస్తకాలను ఎంచుకొని చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. పెడగాజీకి సంబంధించినటువంటి బోధనా పద్ధతి, అభ్యసనము, విశ్లేషణ, లాంగ్వేజ్ స్కిల్స్, ఇంగ్లీషు నిఘంటు పైన ఎక్కువగా మనకి ప్రశ్నలు అనేవి రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మరి మ్యాథమెటిక్స్ అండ్ ఎన్విరాన్మెంటల్ స్టడీస్ తీసుకున్నట్లయితే పేపర్ వన్లో ఉండేటటువంటి ఈ రెండు సబ్జెక్టులు మంచి మార్కుల కోసం అభ్యర్థులు ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ప్రాథమిక అంశాలపైన పట్టు సాధించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ సబ్జెక్టులో ఉన్నటువంటి ముప్పై ప్రశ్నలు ఇరవై నాలుగు ప్రశ్నలు కంటెంట్కు సంబంధించినటువంటి ఉంటాయి కాబట్టి ఇంకా ఆరు ప్రశ్నలు పెడగాజీకి సంబంధించినటువంటి ఉంటాయి. కాబట్టి ఒకటి రెండు తరగతులకు సంబంధించినటువంటి మ్యాథ్స్, ఇంగ్లీష్ పైన మనకి ప్రశ్నలు అనేవి రావడానికి అవకాశం ఉండదు. ఇక మూడో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఎక్కువగా కాన్సెప్ట్ నుంచి ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుంది. ప్రశ్నలన్నీ కూడా కీలకమైనటువంటి అంశాల స్థాయిలో ఉంటాయి. ఎన్విరాన్మెంటల్ స్టడీస్లో స్థానికతతో పాటు తెలంగాణ మీద కూడా ఎక్కువగా ప్రశ్నలు తప్పనిసరిగా అడుగుతూ ఉంటాడండి. నెక్స్ట్ మరి సైన్స్ తీసుకున్నట్లయితే టెట్ పేపర్ టూలో సైన్స్ సబ్జెక్టు ఆరు నుంచి ఎనిమిది వరకు మనకి పుస్తకాలు చదవాలి. అదేవిధంగా బేసిక్స్ సైన్స్కి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత ఇక సోషల్ తీసుకున్నట్లయితే సోషల్ స్టడీస్లో ఆరు నుంచి ఎనిమిది తరగతుల వరకు పాఠ్యపుస్తకాలని క్షుణ్ణంగా చదవాలి. భౌగోళిక శాస్త్రానికి సంబంధించినటువంటి ఖచ్చితమైనటువంటి అవగాహన పెంపొందించుకోవాలి. స్వాతంత్ర పోరాటానికి సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా చదివితే ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా రాజ్యాంగము, పౌరశాస్త్రము, భౌగోళిక చరిత్ర వంటి మొదలైనటువంటి అంశాలపైన అవగాహన పెంపొందించుకోవాలి. అటు ఇటుగా సివిక్స్, ఎకనామిక్స్ సంబంధించినటువంటి అంశాలను కూడా చదువుకుంటూ అప్డేట్ చేసుకుంటూ అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక బోధన శాస్త్రం తీసుకున్నట్లయితే ఇందులో ప్రధానంగా బోధనా పద్ధతులు, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, టీఎల్ఎం, బోధనా ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలని ఖచ్చితంగా చదవాలి. పేపర్ వన్, పేపర్ టూలో అడిగేటటువంటి అంశాలు ఒకటే అయినప్పటికీ కూడా వాటి యొక్క క్లిష్టత స్థాయిలో మనకి తేడా ఉంటుంది. సో కాబట్టి పేపర్ టూలో కొంచెం స్టాండర్డ్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీని గురించి పూర్తిగా అర్థం చేసుకుని ప్రిపరేషన్ కొనసాగించాలి. మరి ఇంకా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరిలో ఫస్ట్ వీక్లో నిర్వహిస్తుంటారు, రెండో తారీఖు నుంచి ఉంది. అయితే అభ్యర్థులందరూ కూడా దాదాపు ఒక నెల రోజుల సమయం అనేది అందుబాటులో ఉంది. సో కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి ఆ సమయంలో వ్యూహాత్మకంగా అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. గత ప్రశ్న పత్రాల ఆధారంగా ఇంగ్లీషు, తెలుగు, పెడగాజీ ఈ విధంగా విభాగాల్ని అధ్యయనం చేసి బిట్స్ ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. గత టెట్ ప్రశ్న పత్రాలను పరిశీలించి అంశాల వారీగా ప్రాధాన్యతను గుర్తించాలి. కంటెంట్ విభాగంలో పేపర్ వన్ రాసే అభ్యర్థులు మూడు నుంచి ఐదో తరగతి వరకు పాఠ్యపుస్తకాలని ముఖ్యమైనటువంటి అంశాలు రివిజన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. పేపర్ టూ అభ్యర్థులు ఆరు, ఏడు, ఎనిమిది తరగతిలో ఉన్నటువంటి పాఠ్యపుస్తకాలని కీలకంగా చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎనిమిది నుంచి ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఆ కంటెంట్కి సంబంధించినటువంటి ఎక్కువ సమాచారం ఆధారిత ప్రశ్నలు అనేవి ఉంటాయి కాబట్టి అభ్యర్థులందరూ జ్ఞాపక శక్తిని పెంపొందించుకునేటటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకా దాంట్లో కొంత క్లిష్టమైనటువంటి విభాగాల నుంచి మనం ఎక్కువగా ఫోకస్ చేయాలి. ఇందులో ఎక్కువ మార్కులు సాధించాలంటే లక్ష్యాలు, బోధనా పద్ధతులు, బోధనా ఉపకరణాలు, మూల్యాంకనం, కరికులం మొదలైనటువంటి అంశాలపైన దృష్టిని కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక మోడల్ పేపర్లు తీసుకున్నట్లయితే ప్రస్తుతం అభ్యర్థులు వీలైనన్ని మోడల్ పేపర్లు సేకరించి ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీనివల్ల ఏ అంశాల్లో బలహీనంగా ఉన్నారో, ఏ అంశాల్లో మనం బాగా ఎక్కువ స్కోర్ చే చేయగలుగుతున్నాం అనేటటువంటిది మనకు అర్థమవుతుంది. మోడల్ పేపర్లు రాయడం ఎంత ముఖ్యమో వాటిని విశ్లేషించుకోవడం కూడా అంతకంటే ముఖ్యమైనటువంటి అంశం అండి. విశ్లేషించుకొని మనం తప్పులను సమీక్షించుకోవాలి. సాధారణంగా తెలంగాణ అంశాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వ ఇవ్వాలి. ముఖ్యంగా పేపర్ టూ తీసుకున్నట్లయితే సోషల్ స్టడీస్ అభ్యర్థులు వీటిపైన ఎక్కువ ప్రత్యేకంగా దృష్టిని కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎగ్జామ్ ముందు రోజు రివిజన్ చేసుకుంటూ షార్ట్ నోట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా రాబోయేటటువంటి టెట్లో మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. వీడియో చూసే ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరికి కూడా రాబోయే టెట్లో మంచి మార్కులు స్కోర్ చేయాలని ఆకాంక్షిస్తూ all the best, thank you.